హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైన్లో ప్రయాణించే వాళ్ళందరికీ ముఖ్య గమనిక. సెప్టెంబర్ 2 నుంచి విజయవాడ వెళ్లే పలు రైళ్లు రద్దు చేశారు. దేశవ్యాప్తంగా భారతీయ రైల్వే అన్ని డివిజన్ల పరిధిలో సిగ్నలింగ్ వ్యవస్థ ఆధునీకరణ పనులు చేపట్టింది. దీనిలో భాగంగా విజయవాడ డివిజన్లో కూడా పనులు జరుగుతుండడంతో వచ్చే నెల 2వ తేదీ నుంచి 29వ తేదీ వరకు డివిజన్ పరిధిలో పలు రైళ్లను రద్దు చేశారు. మరికొన్ని రైళ్లను దారి మళ్లించి నడుపుతున్నారు. ఈ విషయాన్ని గమనించి ప్రయాణికులు సహకరించాలని విజయవాడ డివిజన్ అధికారులు కోరారు. విజయవాడ రామవరప్పాడు మధ్య పాక్షికంగా రద్దయిన రైళ్లు: Machilipatnam Vijayawada train number 07896, Vijayawada to Machilipatnam 07769, Narsapur to Vijayawada train number 07863, Vijayawada to Machilipatnam train number 07866, Machilipatnam to Vijayawada 07770. Vijayawada Bhimavaram junction train number 07283, Machilipatnam to Vijayawada 07870, Vijayawada to Narsapur 07861. Gunadala Bhimavaram Nidadavolu మీదుగా దారి మళ్లించిన రైళ్లు వివరాలు: సెప్టెంబర్ 2, 9, 16, 23 తేదీల్లో ఎర్నాకుళం పాట్నా 22643. సెప్టెంబర్ 7, 14, 21, 28 తేదీల్లో భావ్నగర్ కాకినాడ పోర్టు మీదుగా 12756 ట్రైన్ నెంబర్. ప్రయాణికులు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సెప్టెంబర్ 4, 6, 11, 13, 18, 20, 25, 27 తేదీల్లో బెంగళూరు గౌహతి ట్రైన్ నెంబర్ 12509 రైళ్లను దారి మళ్లించారు. సెప్టెంబర్ 2, 4, 6, 7, 9, 11, 13, 14, 16, 18, 20, 21, 23, 25, 27, 28 తేదీల్లో Chhatrapati Shivaji terminus Bhubaneswar train number 11019. September 2 నుంచి 29 వరకు Dhanbad Alleppey train number 133551. September 5, 12, 19, 26 తేదీల్లో Tata Yesvantpur train number 18111. September 4, 11, 18, 25 తేదీల్లో Jasidih Jharkhand Tambaram train number 12376. September 2, 9, 16, 23 తేదీల్లో Hatia Ernakulam train number 22837. September 7, 14, 21, 28 తేదీల్లో Hatia Bengaluru train number 18637. September 3, 8, 10, 15, 17, 22, 24, 29 తేదీల్లో Hatia Bengaluru train number 12835.
సెప్టెంబర్ 6, 13, 20, 27 తేదీల్లో టాటా హాతియా 12889. ఈ తేదీల్లో ప్రయాణికులు దారి మళ్లించిన రైళ్ల మార్గాలకు అనుగుణంగా తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలని అధికారులు సూచించారు. విజయవాడ గూడూరు డివిజన్ మధ్య, విజయవాడ విశాఖపట్నం మధ్య మూడో రైల్వే లైను నిర్మాణ పనులు జరుగుతుండటంతో ఆయా మార్గాల్లో కూడా కొన్నింటిని అధికారులు రద్దు చేశారు. అయితే ప్రయాణికుల నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తం కావడంతో కొన్నింటిని పునరుద్ధరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాము. Thanks for watching.